సర్ గిగుల్స్ మరియు జంపీ జెల్లీబీన్ల కథ. ఒకప్పుడు చక్ల్టౌన్ అనే ఉల్లాసపూరిత పట్టణంలో ప్రతిదీ కొంచెం తుల్లిపడేది. గాలి గడ్డిని తాకినప్పుడు అది నవ్వేది. పక్షులు నా పురుగు ఎవరు దొంగిలించారు అనే జాలీ పాటలు పాడేవి మరియు ఆకాశంలోని మేఘాలు పిచ్చి ముఖాలను తయారుచేసి అందరికీ నవ్వు తెప్పించేవి. అయితే అందరిలోనూ అత్యంత మూర్ఖుడైన పాత్ర సర్ గిగుల్స్. అతను ప్రపంచంలోని అత్యంత గందరగోళమైన నైట్. సర్ గిగుల్స్ ధైర్యవంతుడు కాదు, తెలివైనవాడు కూడా కాదు. కాని అతను ప్రతి సరదాగా ఉండే పరిస్థితుల్లో తాను చిక్కుకోవడంలో నిపుణుడు. అతనికి ఒక పెద్ద సమస్య ఉండేది. అతను ఎక్కువగా నవ్వినప్పుడు అతనికి ఊపిరి విరుపులు హిక్ వచ్చేవి. అప్పుడు అతని ఆర్మర్ జిగ్సా పజిల్లా విడిపోయేది. ఒక తెల్లవారు జామున చక్ల్టౌన్ రాజు సర్ గిగుల్స్ను కోటకు పిలిచాడు. సర్ గిగుల్స్, రాజు తన నవ్వును అదుపు చేసుకుంటూ, మన పట్టణంపై జంపీ జెల్లీబీన్ల దాడి జరిగింది. అవి రాజకీయం భండారంలోకి చొరబడి మన డెజర్ట్లను అన్నింటినీ తినేశాయి అని అన్నాడు. నిజంగానే భండారం జెల్లీబీన్లతో నిండిపోయింది. అవి సాధారణ జెల్లీబీన్లు కాదు, చిన్న చిన్న కళ్ళు, చేతులు మరియు గందరగోళాన్ని సృష్టించడంలో విపరీతమైన ప్రేమ కలిగినవి. ఒక జెల్లీబీన్ చిన్న మినీ క్రౌన్ ధరించి, ఈ భండారం ఇప్పుడు జెల్లీబీన్ రాజ్యం. పుడ్డింగ్ ఏది కూడా మాకు తప్పదు అని కేకలు వేసింది. సీరియస్గా ఉండటానికి ప్రయత్నిస్తూ సర్ గిగుల్స్ అన్నాడు. భయపడవద్దు నా రాజా, నేను ఈ జెల్లీబీన్ సమస్యను పరిష్కరిస్తాను.
సర్ గిగుల్స్ ఊపిరి విరుపు వచ్చిన వెంటనే అతని హెల్మెట్ రాకెట్లా ఎగిరి పుడ్డింగ్లో పడింది. జెల్లీబీన్లు గట్టిగా నవ్వుతూ నేలమీద ఉరుముతూ సర్ గిగుల్స్ను మొరగమానం చేశాయి. సర్ గిగుల్స్ జెల్లీబీన్లను భండారం బయటకు పిలవడానికి వారి ఇష్టమైన విషయం ఆలోచించాడు: నవ్వుల చమత్కారాలు. చెత్త హెయిర్ కట్ ఉన్న తుల్లి బీన్ను ఏమని పిలుస్తారు అని అతను గట్టిగా అడిగాడు. జెల్లీబీన్లు తమ తుల్లిని ఆపి, ఏమిటి అని ఒకే గొంతుతో అడిగాయి. జంప్ కట్ బీన్ అని అతను నవ్వుతూ అన్నాడు. జెల్లీబీన్లు నవ్వు ఆపలేక భండారం బయటకు తుల్లిపడసాగాయి. కానీ సర్ గిగుల్స్ వాటిని పట్టుకోవడానికి ప్రయత్నిస్తుండగా అతను తిరుగుతున్న డోనట్ మీద మారి పెద్ద క్రీం గిన్నెలో పడి పొడిచి నవ్వుకున్నాడు. క్రీంతో కప్పబడి మరింత శిరసుడాకలు చేస్తూ అతని మీదకు తుల్లుతూ, ఇప్పుడు మీరు వంటగదిని తినిపించే డెజర్ట్గా మారారు. ఓహ్ లేదు అని అతను కేకలేశాడు. ఇప్పుడు నేను సర్స్టికి. జెల్లీబీన్లు సర్ గిగుల్స్ను చూసి అని అన్నాయి. ఇలా జెల్లీబీన్లను ఆనందం తినడం కంటే ఎక్కువగా ఆకర్షిస్తుందని గ్రహించి సర్ గిగుల్స్ వాళ్లను ఒక బౌన్స్ ఆఫ్ ఛాలెంజ్ కు ఆహ్వానించాడు. మిగతా కథ మీరు చదవడం ఆపకుండా కొనసాగించండి. కష్టాన్ని నవ్వులతో ఎలా గెలిచాడో తెలుసుకోండి.